హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా న్యూ ఇయర్ మరియు సంక్రాంతి కానుకగా మన కూటమి ప్రభుత్వం చంద్రన్న కిట్లను అయితే ఇవ్వబోతోందండి. ఈ కిట్లకు సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఇక ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నాము. న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా కిట్లను ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ కిట్లలో మొత్తం 9 రకాల వస్తువులు అయితే ఉంటాయండి. వీటితో పాటు 2 చీరలు మహిళలందరికీ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవే కాకుండా మనకి 18,000 రూపాయల అమౌంట్ అయితే మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అందివ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనకు ఈ కిట్లో వచ్చే 9 రకాల వస్తువులు అయితే ఉంటాయి. 9 రకాల వస్తువులు మనకు బియ్యం, చక్కెర మరియు జొన్నలు ఇలాంటి వస్తువులు ఆల్రెడీ మనకి రేషన్ షాప్లో అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు. ఇక నెక్స్ట్ చంద్రన్న కిట్లో గోధుమ పిండి, కందిపప్పు, శనగపప్పు, నెయ్యి, అలాగే నూనె ఇలాంటి పదార్థాలు ఉంటాయండి. వీటితో పాటు మరికొన్ని సరుకులు కూడా ఉండడం జరుగుతుందన్నమాట. వీటితో పాటు మనకు వివిధ డిజైన్లో 2 చీరలను అయితే మహిళలకు ఇవ్వాలని కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక అంతేకాకుండా మహిళలందరికీ ఆడబిడ్డ నిధి పథకం కింద సంవత్సరానికి 18,000 లేదా నెలకి 1,500 లెక్కనైతే ఇవ్వాలనేసి అనుకుంటుంది గవర్నమెంట్ అయితే. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం వచ్చేసి సంక్రాంతి కానుకగా అయితే రాబోతుందండి. దీనికి సంబంధించిన జీవో ఇంకా రావాల్సి అయితే ఉంది. మనకి 18,000 రూపాయలు మహిళల ఖాతాల్లోని చేరబోతున్నాయండి. ఈ 18,000 మీకు రావాలంటే మీరు కంపల్సరీ ఎన్పిసిఐ లింకింగ్ అయితే ఖచ్చితంగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మహిళలంతా ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న మహిళల అకౌంట్లకు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం అయితే చేరుతుందన్నమాట. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి మనం అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎలా అప్లై చేసుకోవాలి, వాటికి ఏ డాక్యుమెంట్స్ కావాలో చూద్దామండి. అవేంటంటే ఆధార్ కార్డు కావాల్సి వస్తుంది, అలాగే తెల్ల రేషన్ కార్డు అయితే కావాలి, ఇంకా ఇన్కమ్ సర్టిఫికేటు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు, ఇక మీ ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా కావాల్సి వస్తుంది, అలాగే మీ వ్యాలిడ్ ఫోన్ నంబర్ అయితే కూడా ఉండాల్సి ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నట్లయితే మనం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. మనకి సంక్రాంతి సందర్భంగా చంద్రన్న కిట్లు మరియు 2 చీరలు అయితే కాకుండా ఆడబిడ్డ నిధి పథకం కూడా క్లియర్గా రాబోతుందండి.
ఇవండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ కోసం గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా అయితే ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే అవకాశం అయితే దొరుకుతుంది. Thanks for watching.